10 ఏళ్ల తర్వాత కేంద్ర త్రికోణ రాజయోగం. ఈ రాసుల వారు ధనవంతులవుతారు. శుక్రుడు కేంద్ర త్రికోణ రాజ్యాన్ని ఏర్పాటు చేయబోతున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి మంచి రోజులు మొదలవుతాయి. అయితే ఈ రాసులు ఏమిటో తెలుసుకుందాం. వైదిక జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహాలు కాలానుగుణంగా తమ ఉన్నతమైన మరియు స్వంత సంకేతాలను బదిలీ చేస్తాయి మరియు శుభ మరియు అశుభకరమైన రాజయోగాలను ఏర్పరుస్తాయి. దీని ప్రభావాలు మానవ జీవితం మరియు భూమిపై కనిపిస్తాయి. మార్చి ప్రారంభంలో శుక్రుడు మీనంలోకి ప్రవేశిస్తాడని, దీనివల్ల కేంద్ర త్రిభుజం రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం యొక్క ప్రభావం అన్ని రాసులపై కనిపిస్తుంది. కానీ మూడు రాసుల వారికి ఈ సమయంలో ఆకస్మిక ఆర్థిక లాభాలు మరియు అదృష్టాలు ఉన్నాయి. ఈ అదృష్ట రాసులు ఎవరో తెలుసుకుందాం. మిథునం. కేంద్ర త్రికోణ రాజయోగం మీకు లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు మీ రాశి నుండి కర్మ గృహానికి వెళ్ళబోతున్నాడు. కాబట్టి మీరు ఈ సమయంలో పని మరియు వ్యాపారంలో మంచి విజయాన్ని పొందుతారు. ఆర్థిక స్థిరత్వం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది మరియు కెరీర్ అవకాశాలు ప్రకాశవంతంగా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు సాకారం కానున్నాయి. మరోవైపు మీరు వ్యాపారంలో ఉంటే పెద్ద వ్యాపార ఒప్పందం ఖరారు కావచ్చు. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూర్చవచ్చు. ఈ కాలంలో మీ తండ్రితో మీ సంబంధం బాగుంటుంది. కర్కాటకం. కర్కాటక రాశి వారికి కేంద్ర త్రికోణ రాజయోగం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు మీ రాశి నుండి 9వ ఇంట్లోకి ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఈసారి మీరు అదృష్టవంతులు కావచ్చు. అలాగే మీ పెండింగ్ పనిని పూర్తి చేయవచ్చు. మీకు వివిధ రంగాలలో మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు మీ సామాజిక స్థితి పెరుగుదలను కూడా చూస్తారు. ఇది కాకుండా మీరు పని సంబంధిత కారణాల కోసం కూడా ప్రయాణం చేయవచ్చు. ఇది శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ కాలం శుభప్రదంగా ఉంటుంది. అంటే విద్యార్థులు ఏదైనా పోటీ పరీక్షలో క్లియర్ చేయవచ్చు. కుంభం. కేంద్ర త్రికోణ రాజయోగం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రగ్రహం మీ రాశిని సంపద మరియు వాక్కు స్థానంలో బదిలీ చేయబోతోంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఊహించని డబ్బును పొందవచ్చు. అలాగే మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీ సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది మరియు మీరు ఆర్థికంగా లాభపడతారు. మీరు మీ వ్యక్తిత్వంలో మెరుగుదలని కూడా చూస్తారు. అలాగే ఈ సమయంలో మీ రోజువారీ ఆదాయం కూడా పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.